Super six ఎలా ఉండబోతుంది?
సూపర్ సిక్స్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు యువగళము కార్యక్రమం మీద నవశకాన్ని కార్యక్రమం ఆరంభం శ్రీకాకుళం నుంచి ఇక్కడ విశాఖపట్నం కూడా చాలా సూపర్ సిక్స్ అనేది సూపర్ సూపర్ సిక్స్గా పరిగెడుతుంది కనుక దాని ఎటువంటి కూడా అనుమానం లేదు. రాబోయే రెండు నెలల్లో సూపర్ సిక్స్ గవర్నమెంట్ అధికారంలో జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలో తీసుకొస్తుందని మేము హ్యాపీగా ధీమాగా ఈరోజు జరిగే మా కార్యకర్త, నేను ఇక్కడ యూనిట్ ఇన్ఛార్జిని అయినా మా అందరికీ కూడా కార్యకర్తల మీద మేము బూత్లో పనిచేసినందుకు మమ్మల్ని అందరినీ గౌరవించి లోకేష్ గారు ఈరోజు ప్రశంసా పత్రాలు ఇచ్చి మమ్మల్ని అభినందించి మేము చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నాం కనుక ఈరోజు తెలుగుదేశం పార్టీలో కష్టపడి హార్డ్ వర్క్ చేసినందుకు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ప్రతిరోజు ఈరోజు లోకేష్ గారికి ఎప్పటికప్పుడు మా టెలికాన్ఫరెన్స్ కానీ ఎప్పటికప్పుడు మమ్మల్ని మమ్మల్ని మానిటరింగ్ చేస్తూ మమ్మల్ని పార్టీ ముందుకు తీసుకెళ్తూ మాకు దిశ దిశాన్ని నిర్దేశించి మమ్మల్ని మరింతగా ప్రోత్సహించినందుకు మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు లోకేష్ గారు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఉదయం నుంచి ఎండలో ఎంతమంది మహిళలు అవనివ్వండి లేదా యువకులు అవనివ్వండి, లోకేష్ రాక కోసం మేము ఎంతో ఆనందంగా ఎదురు చూసాం. పొద్దున్న నుంచి కూడా ఇక్కడ మధ్యాహ్నం భోజనాలు తిన్నా తినకపోయినా సరే లోకేష్ యొక్క రాకని మేము అందరం స్వాగతించి చాలా ఆనందంగా ఉన్నాం. కానీ ఈ సభముఖం మీ అందరూ తెలియజేసుకుంటున్నాం.
నెక్స్ట్ సీఎం ఎవరవుతారో చెప్పండి.
నేను తెలుగుదేశమే. ఎనభై మూడు ఎన్టీ రామారావు వైజాగ్లో ఫస్ట్ మీటింగు మున్సిపల్ స్టేడియంలో అయింది. అప్పటి నుంచి నేను అటెండ్ అవుతున్నాను. తర్వాత పోర్ట్ గ్రౌండ్స్లో అయింది ఎన్టీ రామారావు గారు. ఎక్కడ ఎన్టీ రామారావు మీటింగ్ ఉన్నా, చంద్రబాబు నాయుడు మీటింగ్ ఉన్నా నేను కంపల్సరీ. ఇప్పుడు నా ఏజ్ ఎంత అనుకున్నారు, ఎంత ఉంటుంది,
డెబ్బై సంవత్సరాలు ఉండొచ్చు.
రీచ్ అవుతున్నాను నేను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఓటు, ఈవెన్ కాంగ్రెస్కి ఎప్పుడూ ఓటేయలేదు. తెలుగుదేశం మొదటి నుంచి తెలుగుదేశం రావాలి, చంద్రబాబు నాయుడు అవ్వాలి ఫ్యూచర్.
నెక్స్ట్ సీఎం ఎవరవుతారు?
నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు అండి. చంద్రబాబు నాయుడు వస్తేనండి మాకు ప్రభుత్వంలో పేదోడైనా కూలోడైనా బాగుపడతాడండి. లేదంటే మాత్రం ఈ మందు తాగే ప్రతి పనివాడు చచ్చిపోతాడు. రెండు వందల రూపాయలు కోట రేటుకుని ఎవడండి కూలోడు, కూలోడికి పని లేదండి, కూలోడికి పని లేదు. ఈ జగన్ వచ్చిన కానీ ఇరవై రెండు వేలు యూనిట్ ఇసుక ఇరవై రెండు వేలు అంత ఎవడైనా పని చేయగలడు? చేయగలడా? చేయలేడు. కూలో బిల్డర్లు అందరూ దుకాణం ఎత్తుకొని పోనారు, బిల్డర్లు అందరూ వచ్చి పోనారండి. ఆ బిల్డర్ల దగ్గర మేము పని చేసేవాళ్ళమండి, వాళ్ళు పోనారండి. వాళ్ళు పని చెప్తే కదా మేము పని చేయగలము. ఆ పని లేదు, పాటు లేదు, రోడ్డు మీద తిరగడం, వంద యాభై వస్తే ఈ జగన్ కూడా మందు తాగడం, చచ్చిపోవడం. ప్రతి టాపీ మేతలో మొత్తం అందరూ సంక్రాంతి పోనారండి.